Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
మా ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ గత రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడు వరకు ఈ గవర్నమెంట్ ఖాజీ నియమితమయ్యాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు నేనే గవర్నమెంట్ ఖాజీని, నేనే వెంకటగిరిని శాసించాలి, ఈ పెద్ద మర్కి మర్కస్ని నేనే పాలించాలి అనే విధంగా విభజించి పాలించాడండి ఇన్ని రోజులు. ఇతని అరాచకాలు చూసి చూసి మా ముస్లిం మైనారిటీ మహిళలు మనోభావాలు దెబ్బతినే విధంగా ఎంత క్రూరంగా ఇప్పటి వరకు అతను పరిపాలించాడంటే, ఒక్క సంవత్సరంలోనే పెళ్లి చేసి ఇంకొక సంవత్సరంలోనే విడాకులు ఇప్పించి వాళ్ళని నానా రకాలుగా మా ఆడబిడ్డల్ని హింసించి వాళ్ళని నరకయాతను గురి చేసి నానా నరకయాతను గురి చేసి ఈ విధంగా పరిపాలించాడు. మా కుటుంబ మా ఈ సభ్యులు ఎవరైతే ఉన్నామో ఇన్ని రోజులు వాళ్ళు ఒకే దారి మీద నిలబడి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడము, అదేవిధంగా ప్రాసెస్ అంతా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంటు మన ఇంతియాజ్ సార్ దగ్గర నుంచి మాకు నోటీసులు కూడా వచ్చాయి, అతన్ని తొలగించబడ్డారు. ఈరోజు నిజంగా మా ముస్లిం మైనారిటీ కుటుంబ సభ్యులు పండగ చేసుకునే రోజే ఈరోజు.
వరహమతుల్లాహి వబరకాతుహు. మనం ఇక్కడ ఒక చిన్న సమావేశం జరుపుకుంటున్నాం, సంతోషకరమైన సమావేశం ఇది. ప్రెస్ మీట్ మనం పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందంటే, సైఫుద్దీన్ ఖాజీగా ఆయనది అసలు ఊరు మసీదుపేట రాపూర్ దగ్గర. వెంకటగిరికి వలస కూలీలాగా వచ్చి నియంత్రణ పరిపాలన చేసి బ్రిటిష్ వాళ్ళు చేసినట్టుగా చేసి ఇవన్నీ విభజించటం, మనకు మనకు విభేదాలు పెట్టి తగువులు పెట్టి మనకు ఒకరికి ఒకరు ఇది లేకుండా చేసేసి ఆయన ఇంతకాలం పరిపాలించాడు. కానీ ఈ స్పందన ఎక్కడి నుంచి వచ్చిందంటే, స్త్రీల ఆడవాళ్ళ మనోభావాలు, స్త్రీలకు వాళ్ళ మనసులో కలిగిన నష్టాలు కష్టాలు ఏంటంటే ఒకే నెలలో పెళ్లి చేయటం, ఒకే నెలలో తల్లాకు ఇచ్చేయటం, ఇలాంటి చాలా చాలా చేసేసారు. జమా బైనల్ ఉఖ్తైన్ అంటారు మా భాషలో. అంటే ఒకే పురుషుడికి అక్క చెల్లెలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయకూడదు. ఇలాంటి ఆయన ఇష్టానుసారంగా ఎన్నో చేసేసాడు. చేయరాని పనులన్నీ చేశాడు. భగవంతుడు కూడా సహకరించలే. మనమే చేసామనేది కాదు, ప్రజలు కూడా స్త్రీలు కూడా తిరగబడ్డారు. ప్రతి ఒక్క ముస్లిం సోదరుల మనసులో ఈ మాట వచ్చింది, ఇటువంటి వ్యక్తి మనకు అవసరం ఇప్పుడు లేదు. ఇతను పూర్తిగా అయితే మనీ మైండెడ్ మనిషి. ఎంతసేపు నాకేంటి లాభం నాకేంటి లాభమే కానీ ప్రజలు దీంతో ఏంది, ఇస్లాం ఏం చెప్తుండాది, షరియత్లో ఏం అల్లా అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, జోబు నిండిందా నేను సుఖంగా ఉన్నామా, దీంతోనే ఆయన జీవితం గడిపేసినాడు. కానీ ప్రజలు తిరగబడే రోజు ఒకటి వస్తుంది. ప్రతి మనిషికి ఒక మంచి రోజు కూడా ఉంటుంది, ఒక చెడు రోజు కూడా ఉంటుంది. అల్లా సహకరించాడు. ఆ ప్రజలు అందరూ ప్రజ పెద్దలు అందరూ ఆఫీసర్లు అందరూ సహకరించారు. ఇతను మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. ప్రతి ఒక్కరి కాడ రికార్డెడ్గా మనం ఇచ్చాము. వాళ్ళు సహకరించి ఆయన తొలగించబడింది. ఇది మన ముస్లిం సోదరులు చాలా సంతోషకరమైన న్యూస్గా మనం భావిస్తున్నాం.
ఖాజీగా ఆనాడు ఈరోజు ఇక్కడ వచ్చిన టీం అందరూ చేరి మేము ఒక యూనియన్గా అతన్ని నియమించినాము. ఈ వెంకటగిరి ఈ ముస్లింలకి న్యాయం చేస్తారని ఖాజీగా అతను ఈ పదమూడు సంవత్సరాలని చాలా దుర్మార్గంగా పేదలని పేద పేద అమ్మాయిలని పెళ్ళిళ్ళకి ఏడు వేల రూపాయలు డిమాండ్ చేయటము, తలాకులు ఇవ్వటము, వెంటనే వాళ్ళ దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు తీసుకోవటము, ఈ విధంగా దుర్మార్గమైన పరిపాలన పదమూడు సంవత్సరాలు చూసాము. మంచిగా చెప్పాము, వినలేదు. ఈనాడున అతను గవర్నమెంట్ ఖాజీగా తొలగింపబడినది. దానికి ఈరోజు మేము అనుకుంటాం ముస్లిం సోదరులు వెంకటగిరి మొత్తం మీద కూడా ఒక మాకు చిన్న ఒక రంజాన్ పండుగ మళ్ళీ రెండోసారి వచ్చినట్టుగా మేము సంతోషపడుతున్నాము. ఈ ఖాజీని చేసిన దానికి మా గవర్నమెంట్ వారికి, మన ఖాజీ గారికి, మన కలెక్టర్ గారికి అందరికీ మా యొక్క సలాములు. వెంటనే ఇతను చాలా దుర్మార్గ పరిపాలన. ఆనాడు దీపావళి చేసుకున్నారు నరకాసురుని చంపి. ఈనాడు ఇతన్ని తొలగించి మేము ముస్లింలు ఈరోజు మినీ రంజాన్ చేసుకుంటున్నామంటే దాన్ని బట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి మీరు ఈ మాకు సహకరించిన అందరికీ మా యొక్క సలాములు.
సోదరులారా, ఈరోజు ఈ సమావేశం ఖాజీ సమస్య ఖాజీ సమస్య పరిష్కారమైనందున ఈరోజు ఈ సమా ఈ సమావేశం జరగడం అయింది.
ఖాజీ అంటే పురోహితుడు, పెళ్ళిళ్ళు చేసే అతను, పెద్ద మనిషి, ఊరికి అంత పెద్ద మనిషిగా ఉండి సక్రమైన పరిపాలన చేయాలి, సక్రమంగా న్యాయబద్ధంగా అతను వ్యవహరించాలి. ఆ విధంగా కాకుండా మా ఖాజీ గవర్నమెంట్ ఉద్యోగం మాకు దొరికింది అనే అనేటటువంటి ఒక అహంభావంతో మా ముస్లిం సోదరులను చాలా ఇబ్బంది పెట్టాడు. చాలా ఇబ్బంది అంటే అతను మామూలుగా అయితే ఒక రెండు వేలు మూడు వేలలో మనం పెళ్ళికి కట్ ఇదిగా తీసుకోవచ్చు. అలా కాకుండా ఏడు వేలు ఎనిమిది వేలు డిమాండ్ చేసి తీసుకుంటాడు. మళ్ళీ ఎవరితోనూ మంచిగా సహకరించడు. ఎవరన్నా పోయి ఏదన్నా మంచి మాటలు చెప్తే అతను కసరడము, ఇసుక్కోవడము, పేద ఈ విధంగా పదమూడు ఏళ్ళు పదమూడేళ్ల నుంచి వెంకటగిరి సో ముస్లిం సోదరులు అతనితో చాలా ఇబ్బందికరమైన బాధపడ్డారు. కాబట్టి ఇప్పుడు స్పందించి ఈ దృష్టికి అతను మేము చెప్పాము, ఓదార్చాము, అతను వినలే, ఎవరి మాట వినడు. కాబట్టి ఈ ఈ సమస్యని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు ఏం చేశారంటే ఆర్డీఓ గారికి ఎంక్వైరీ పరంగా ఇచ్చారు. ఆర్డీఓ గారు ఏం చేశారంటే మా మాటలు పక్కన పెట్టి అతన్ని పిలిపించి ఒక గంట సేపు అతను కూర్చోబెట్టి విచారించాడు. ఏమయ్యా నువ్వు చేసేది మంచి పనులేనా, నీ వల్ల ఏమి ఇబ్బంది లేదా అని అంటే అన్నీ తప్పులని ఒప్పుకున్నాడు ఆర్డీఓ దగ్గర. అతను ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి పంపించారు. ఈ విధంగా మాకు మంచి న్యాయం జరిగింది. అతన్నైతే ఆ బాధ్యత నుంచి తొలగించబడి పడింది. కాబట్టి ఈరోజు మాకు సంతోషమైన విషయం ఏమిటంటే అన్ని మసీదుల్లో ఆ కాలంలో అంటే సోదరులారా గమనించవలసిన విషయం ఏంటంటే ఆ కాలంలో ఒకే గురువు ఉండేవాడు ఒక ఊరికి. ఇప్పుడు అన్ని మసీదుల్లో అప్పుడు ఆ కాలంలో ఒక ఊరికి ఒక మసీదు ఉండేది. ఇప్పుడు ఒక ఊరిలో పది మసీదులు పన్నెండు మసీదులు ఆ విధంగా ఏర్పడి గురువులు కూడా ఒక్కొక్క మసీదులో గురువులు కూడా ఏర్పడ్డారు. అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ పెళ్ళిళ్ళు నికాలు చేయగల అర్హ అర్హత కలిగిన వాళ్ళు. కాబట్టి ఇక నుంచి మేము ఇతను తొలగింపబడ్డాడు కాబట్టి మేమే నేరుగా పోయేసి ఇప్పుడు వక్ఫ్ బోర్డు నుంచి కాగితాలు తెప్పించుకొని ఆ ఫారాలు తెప్పించుకొని మా మా మసీదుల్లో ఇచ్చి వాళ్ళ మసీదు వాళ్ళ వాళ్ళ ముతువల్లి ద్వారాగా మేమందరం మా మసీదుల్లో పెళ్ళిళ్ళు జరిపించుకుంటాం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.